Hi friends, welcome to my channel. నేను మీ కామాక్షి. ఫ్రెండ్స్, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అయితే నేనైతే ధనుర్మాసంలో ఇంకొక ముగ్గు అయితే వచ్చేసానండి. ఈ ముగ్గు అయితే మల్లి పందిరి అంటారండి. అయితే ఇది నేను ఎక్కువగా మాకు పల్లెటూరులో చాలా బాగా పెట్టేవారు. అది ఇక్కడ రోడ్డు మీద చిన్న ప్లేస్ కదండి, అందులోనే సింపుల్గా చిన్నగా వేసానండి. సరదాగా ట్రై చేశాను అలాగా. అయితే మాకైతే చక్కగా మా పల్లెటూరులో అయితే కొంచెం మనకి ఖాళీ స్థలాలు ఎక్కువ ఉంటాయి కదండి. చక్కగా పేడకలా వేసి దానిపైన చక్కగా ఇలాగ ముగ్గు పెట్టేవారండి. మల్లి పందిరి అనేసి అనేవారు. చాలా బాగుండేది, ఎక్కువగా పెట్టేవాళ్ళం. అయితే నేను ఇక్కడ సింపుల్గానే ట్రై చేశాను, చిన్నగా అందంగా. నాకైతే బాగా నచ్చిందండి. మీకైతే ఎలా నచ్చింది ఏంటో కామెంట్ చేయండి. మల్లి పందిరి ముగ్గు. నేనైతే దీనికి ఆ పేరే పెట్టేవారు, చిన్నప్పుడు అలా పిలిచేవారు. అయితే ఏమంటారు నాకు తెలియదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సింపుల్గా వేసానండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను నేను. నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కదా, వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టి కామెంట్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఎలా ఉంది ఏంటో కామెంట్ చేయాలి తప్పకుండా. నా ముగ్గు మళ్ళీ పందిరి ముగ్గు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా కుదిరిందండి ముగ్గు అయితేనే, బాగా వచ్చింది ఫ్రెండ్స్.